అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనసు తేలికవ్వాలంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి రకరకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. అది కొన్ని మనం చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధాలు, మరికొన్ని మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు సృష్టిస్తున్నటువంటి బాధలు, ఇబ్బందులు. వీటి వల్ల మనిషి చాలా బాధతో, నిరాశతో, నిస్పృహతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొంతకాలం బాధలు, కొంతకాలం ఇబ్బందులు అంటే పర్వాలేదు, కానీ ఏటేళ్ళ కాలం ఒకే రకమైనటువంటి జీవితాన్ని కొనసాగించాలంటే ఎవరికైనా కష్టసాధ్యమే. రోజు గడుస్తుందంటేనే చాలా భారంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి, భవిష్యత్తును తలుచుకుంటే చాలా బాధ, ఇబ్బంది, ఏ విధమైనటువంటి ఇంప్రూవ్మెంటు రేపనే రోజు లేదు అనేటువంటి ఆ ఫీల్ ఏదైతే ఉందో మనిషిని చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ మనిషి తేలికైపోవాలి ఈ బాధలు, ఇబ్బందుల నుంచి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే తేలికైపోతాడని అంటే, సర్వసాధారణంగా ఈ బాధలు అన్ని బంధాల వల్ల, కొన్ని బాధల వల్ల వస్తూ ఉంటాయి. మనం ఏమనుకుంటామంటే ఏ బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకూడదు, కొనసాగించాలనేటువంటి ప్రయత్నంలోనే ఉంటాం. కానీ కొన్ని అలా కొనసాగించే కన్నా కూడా వదిలేస్తేనే చాలా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం. సో అటువంటి వాటిని వదిలిపెట్టేయాలి. కొన్ని బాధలను కూడా మన చేతుల్లో లేని, మనం నియంత్రించలేని, మనం ఏమీ చేయలేనటువంటి ఏమన్నా ఉంటే కూడా వాటిని కూడా, ఆ బాధలను కూడా వదిలేయాలి. ఎప్పుడైతే వదిలేయడం కనుక నేర్చుకున్నావో నీ మనసు తేలికైపోద్ది. కానీ మరి ఇదంత సింపుల్ కాదు, అనుకున్నంత సులువుగా మనం ఈ బంధాలని, ఈ బాధల్ని వదిలేయలేం. కానీ తప్పదు, ప్రయత్నం చేయాల్సిందే. ఏంటి ఏం వదిలేయాలి? సాధారణంగా మన ఎవరైనా బాధ పెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అటువంటి మాటల్ని వాళ్ళని మార్చలేనప్పుడు నిజంగా మనకు చనువు ఉంటే చెప్తాం, నీ మాటలు బాగుంటలేదు, అనవసరంగా నన్ను బాధ పెడుతున్నావు, ఇబ్బంది పెడుతున్నావు అని. కానీ కొన్ని తప్పక భరించాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. నువ్వు ఒక నీ యజమాని అదే పనిగా నిన్ను తిడుతూ ఉన్నా, లేదా నీ జీవిత భాగస్వామి విషయంలో మరి జీవితంలో ముందుకెళ్ళాలి, లేదా నలుగురు కోసం మనం బ్రతకాలని అనుకున్నప్పుడు, పిల్లల భవిష్యత్తులో ఉన్నప్పుడు భార్య భర్తను కానీ, భర్త భార్యను కానీ ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా కొన్ని తప్పు విని విన్నట్టుగా వదిలేయాల్సిందే. పట్టించుకుంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. సో ఇలా కొన్ని విషయాల్లో మనం ఆలోచన తీసుకొని కొన్నిటిని మనం ఆ మాటలు పట్టించుకోకపోతే పర్లేదులే, ఇంకా మనిషి అంతే అని అనుకుని వదిలేయగలిగితే మనసు తేలిక పడిపోద్ది.
పట్టించుకున్నాం అనుకో అసలు ఒక్కడుగు కూడా ముందుకెళ్ళాం, ఆ బంధాన్ని కొనసాగించలేం. కానీ ప్రేమ లేనటువంటి బంధాలు కొన్ని ఉంటాయి. మనం ప్రేమిస్తాం, మనం ఆరాధిస్తాం, కావాలని కోరుకుంటాం, నువ్వు చాలా వాళ్ళ మీద చాలా ఎంత కేర్ తీసుకోవాలో అంత కేర్ తీసుకుంటావు. కానీ అట్నుంచి ఆ స్థాయిలో మనకి అందనప్పుడు అటువంటి బంధాల వల్ల జీవితాంతం బాధపడడం కన్నా ప్రేమ లేనటువంటి బంధాలను వదిలేయడమే మంచిదవుతుంది. ఆ వదిలేయటం నీకు ఇబ్బంది కలగనటువంటి విధంగా, ఇరువురికి ఏ విధమైనటువంటి కష్టం నష్టం జరగని విధంగా విడిపోతే అది కొంచెం మనకి కూడా బాగుంటుంది, భవిష్యత్తులో సమస్యలు లేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో అటువంటి వాటిని మనం వదిలేయడం నేర్చుకోవాలి. అంటే మన నియంత్రణలో లేనటువంటి అంశాల గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. అలాగే గతంలో నువ్వు చేసినటువంటి పొరపాట్లు, తప్పులు వాటిని కూడా అదే పనిగా తలుచుకుంటే చాలా ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి. ప్రజెంట్ మీద దృష్టి పెట్టు, జరిగిపోయింది జరిగిపోయిందని మనం మార్చలేం. భవిష్యత్తు గురించి ఆలోచించుకున్నా కూడా ఆందోళనగా ఉంటుంది. కానీ వాస్తవంలో మనం బ్రతకడం నేర్చుకుని జరిగిపోయినటువంటి గతం గురించి ఎంత తక్కువగా మనం ఆలోచించగలిగితే అంత మనం మనసు తేలికగా ఉంటుంది, ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కొన్ని మాటలు బయట వాళ్ళు కూడా అంటూ ఉంటారు, విమర్శలు వస్తూ ఉంటాయి. నువ్వు చేస్తున్న పని గురించి, నీ బాడీ షేపింగ్ గురించి ఏ రకరకాల మాటలు వస్తూ ఉంటాయి. ఏముంది, విమర్శలు అనేది చాలా సులువుగా చేసేస్తారు ఎవడైనా కూడా. నిందలు వేస్తూ ఉంటారు, మన మీద పుకార్లు సృష్టిస్తూ ఉంటారు. ఎవరు ఏం చేసినా సరే నువ్వేంటో నీకు తెలియాలి. ఆ తెలిసినప్పుడు ఎవరిని కూడా పెద్ద పట్టించుకోవాల్సిన పరిస్థితి ఉండదు. ఆ మాటలకు పెద్ద విలువ లేనటువంటి వాటిగా మనం విడిచిపెట్టడం అనేది నేర్చుకోవాలి. మరొకటి, నీకు ఆత్మవిశ్వాసం ఉంది, కానీ నీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే విధంగా ఎవరైనా మాట్లాడుతున్నా, ఎవరైనా ప్రవర్తిస్తున్నా అటువంటి వ్యక్తులను కూడా మనం ఖచ్చితంగా విడిచిపెట్టాలి. ఎందుకంటే నీ యొక్క గ్రోత్ నీ నిర్ణయాల మీద, నీ ఆలోచనల మీద, నీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తున్నప్పుడు నీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేటటువంటి మాటలు కానీ, దెబ్బతీసేటటువంటి మనుషులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా వదిలేయాలి. వదిలేయకుండా కనుక పట్టుకుంటే మరింత ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతాం. నువ్వు అనుకున్నటువంటి, నువ్వు ఆశించినటువంటి స్థాయికి మనం చేరుకోకుండానే మన జీవితం ముగిసిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని జీవితం అనేది నిరంతరం ప్రక్రియ. అది ఇందులో ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా, మనుషులు అనుగుణంగా మనం మారకపోతే, మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా నువ్వు చేంజ్ చేసుకోకపోతే ఎప్పుడు కష్టాలే, ఎప్పుడు ఇబ్బందులే, ఎప్పుడు బాధలే ఉంటాయి. నువ్వు బలంగా అనుకో, నా ఈ పరిస్థితి, ఈ బాధాకరమైనటువంటి ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడాలి అంటే మార్పు అంతా నాలోనే ఉండాలి, నా ఆలోచనలో మార్పు ఉండాలి. అసలు దేనికి నేను బాధపడుతున్నాను, దానికి కారణం ఏంటి, ఏ బంధం నన్ను బాధిస్తుంది, ఏ బాధ నన్ను విపరీతంగా హింసిస్తుంది అనేటువంటి నువ్వు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా దాన్ని వదిలేయడం నేర్చుకోవచ్చు. కానీ కొన్ని విషయాల్లో అంత సులువుగా మనం తెగతింపులు చేసుకోలేనప్పుడు అలవాటు చేసుకోవటమే.
పట్టించుకోకుండా వదిలేయటమే. ఏం చేయగలుగుతాం? పట్టించుకుంటే బాధ ఉంటుంది, వదిలేస్తే నష్టం జరుగుద్ది, ఇబ్బందులు వస్తాయి. అటువంటప్పుడు ఆ మాటల్ని మనం పట్టించుకోకర్లేదు, ఆ మనుషుల్ని మనం పట్టించుకోకర్లేదు. నీ జీవితం నువ్వు గడపడానికి, నీ ఎదుగుదల కోసం నువ్వు ప్రయత్నం చేయడానికి ఆలోచన ఉండాలి తప్పించి అదే పనిగా దాన్ని పట్టుకొని ఎలాడేటువంటి పరిస్థితి మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. కాబట్టి ఎంతసేపు అన్నీ ఉంటేనే, అన్ని బంధాలు ఉంటేనే బాగుంటుంది అని అనుకునే కన్నా కూడా మార్చలేనటువంటి వ్యక్తులు లేదా ఆ మనుషుల వల్ల నీకు నష్టం జరుగుతుందని నీకు భావించినప్పుడు అటువంటి వాళ్ళని వదిలేయడం మంచిది. కొన్ని సందర్భాల్లో కొంతమందితో మాట్లాడకపోతేనే బాగుంటుంది, కొన్ని బంధాలను కొనసాగించకపోతేనే బాగుంటుంది, కొన్ని కొనసాగిస్తే జీవితాంతం బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. నిజంగా కొన్నింటిని మళ్ళీ తిరిగి కలుపుకుంటే గతంలో జరిగినటువంటి ఆ సంఘటనలు మళ్ళీ మళ్ళీ మనం బాధిస్తూ ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి. అందుకని పట్టుకోవడమే కాదు, వదిలేయడం కూడా మనిషి నేర్చుకోగలగాలి. అది దేన్నైనా సరే, అది బంధాలు అయి ఉండొచ్చు, బాధలు అయి ఉండొచ్చు, సమస్యలు అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి, ఎందుకు నేను నిరాశగా ఉన్నాను, ఎందుకు నేను ఆందోళన చెందుతున్నాను, ఎందుకు బాధపడుతున్నాను, దాని కారణాలు ఏంటి, వాటిని నువ్వైనా మార్చగలిగితే మార్చు, చెప్పుకో, తప్పేం లేదు. మార్చలేని పరిస్థితి వస్తే విడిచిపెట్టి వదిలే, పట్టించుకోవడం మానే. ఖచ్చితంగా నువ్వు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటావు, మనసు తేలికైపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నీ గమనించండి. ఎప్పుడూ నిరాశలో ఉన్నటువంటి వ్యక్తి ఏమీ చేయలేడు. మనసు ప్రశాంతంగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ పని చేయాలన్నా సంతృప్తిగా మనం నిర్ణయం తీసుకునేలా ఉండాలి, దాని మీద దృష్టి పెట్టేలా ఉండాలి. అప్పుడు మనిషి ఎదుగుతాం. అడ్డుకునేటువంటి ప్రతి అంశాన్ని వదిలేయటమే, ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఈ విషయాలన్నీ మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియోస్ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.